Hi everyone, welcome back to our channel AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు బరువు ఎలా పెరగాలి మనం ఇంట్లో తీసుకునే ఫుడ్తో చెబుతున్నాను. బరువు పెరగాలంటే తినే విధానం చాలా ముఖ్యమండి. ఈరోజు నేను చెప్పే స్టైల్లో ఒక ప్లాన్ చెబుతాను. ఉదయం నుంచి రాత్రి వరకు ఏం తినాలి, ఎప్పుడు తినాలి, బరువు ఎలా పెంచుకోవాలన్నది ఈ డైట్ అండి. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేవగానే జీలకర్ర వాటర్ అండి. జీలకర్ర వాటర్ బాగా జీర్ణశక్తి పెంచుతుంది అండ్ శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. నెక్స్ట్ వన్ ఆల్టర్నేట్ జ్యూస్ అండి. ఎగ్జాంపుల్ మామిడికాయ juice, grape juice, mix fruit juice అండి. నేను ఈరోజు అలోవెరా తీసుకున్నానండి. అలోవెరా శరీరానికి శక్తినిస్తాయి అండ్ క్యాలరీలు పెంచుతాయి. నేను ఈ అలోవెరాలో లెమన్ అండ్ పుదీనా అండ్ కొత్తిమీర కొద్దిగా అంటే ఒక పీస్ నేను కీరా కూడా యాడ్ చేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని కూడా దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకుని సెపరేట్ చేసుకున్నాను. కావాలంటే స్వీట్ కోసం హనీ యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా జ్యూస్ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ వన్ వచ్చి బ్రేక్ఫాస్ట్ అండి. నేను పెసలు, మినుములు, అలసందలు, రాజ్మా, soybeans and meal maker, sweet corn ఇవన్నీ వేసి కుక్కర్లో వేసి ఉడికించుకున్నాను. ఉడికించుకుని దానిపై జీరా పౌడర్, పెప్పర్ పౌడర్, మనకి ఇంకేమైనా స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత నేను నెక్స్ట్ వన్ వచ్చి జావ ప్రిపేర్ చేశానండి. దాంట్లోకి బఠానీలు, అవి కూడా స్ప్రౌట్స్ వచ్చినాయి, కొన్ని స్వీట్ కార్న్, పల్లి ఆయిల్ వచ్చి పావు టీ స్పూన్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను. పించ్ ఆఫ్ దాల్చిన చెక్క పౌడర్ అండ్ అవిసె గింజల పౌడర్, కొద్ది జీరా పౌడర్, కొన్ని వాటర్ వేసి బాగా ఉడకబెట్టుకొని ఈ మిగిలిన మిశ్రమాన్ని అందులో మిక్స్ చేసుకున్నాను. అదేనండి చోడిపిండి. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను నెక్స్ట్ వెజిటేబుల్ వన్ వచ్చి నేను వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. దానిలోకి పన్నీర్ కర్రీ అండి. ఈ వెజిటేబుల్ బిర్యానీ అంటే రైస్, కూరగాయలు అండ్ మసాలాలతో బిర్యానీ ప్రిపేర్ చేసాను. ఇది రైస్, కూరగాయలు, మసాలాలతో కలిపి ఒక మంచి పోషకమైన భోజనం. అండ్ దీనిలోకి నేను పన్నీర్ కర్రీ యాడ్ చేసుకున్నాను. పన్నీర్ అంటే ప్రోటీన్లో రాజు అండి. బరువు పెరగడానికి చాలా బాగుంటుంది. దీనిలో బఠానీ కూడా యాడ్ చేశాను, క్యారెట్ అండ్ కావాలంటే మిగిలి మిగిలినవి బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. దీనిలో కావాలంటే సలాడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ, టమాటా, కీరా దోశ కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నా స్టైల్లో. పిల్లలకి ఈ విధంగా పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్, టమాటా మగ్గిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మసాలా సరుకులు, నేను చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకున్నాను. ఫైనల్గా నాకు బిర్యానీ కూడా బాగా స్ట్రక్చర్ వచ్చింది. ఇది కూడా బాగా ప్రిపేర్ అయిపోయింది.
ఈ పన్నీర్ కర్రీ నేను పిల్లలకి ఎంత ఇష్టంగా ఏ విధంగా చేస్తే తింటారు అన్నది నేను విధంగా చేశాను. ఈ పన్నీర్ డైరెక్ట్గా వేసేస్తే లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ సెపరేట్గా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకున్నానండి. ఇదన్నీ వెయిట్ గెయిన్ అవ్వడానికే చేశాను, మనం వెయిట్ లాస్ కాదండి. వెయిట్ గెయిన్ అవ్వడానికి పన్నీర్ చాలా హెల్ప్ అవుతుందండి. ఈ నెక్స్ట్ వన్ వచ్చి నేను లంచ్ టైంలో నేను paneer biryani and paneer curry and white రైస్తో లంచ్ కంప్లీట్ చేశాను. నెక్స్ట్ వన్ ఈవినింగ్ మనం మళ్ళీ మనకు ఆకలి వేస్తుంది కాబట్టి నేను ఓట్స్ కూడా తీసుకున్నాను. ఇది చాలా తేలికగా జీర్ణమవుతుందండి, కానీ శక్తి మాత్రం అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం, చాలా ఎక్కువ ఇస్తుంది శక్తి. ఈ ఓట్స్లో మనం యాడ్ చేసుకోవాలంటే పాలు, కాచి చల్లార్చిన పాలు, అరటిపండు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్, మనకి ఏది తోచితే అది. మార్నింగ్ ఏమైనా తినలేని ఏమైనా ఉంటే దీనిలో ఓట్స్లోకి యాడ్ చేసుకుని తింటే చాలా టేస్ట్ వస్తుందండి. అండ్ మన ఎనర్జీ కూడా చాలా ఉంటుంది. మనం భోజనం చేసే అంత కన్నా ఎక్కువ ఎనర్జీ ఈ ఓట్స్లో వస్తుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. నేను దీనిలో పీనట్ బటర్ కూడా యాడ్ చేసి పిల్లలకి ఏంటి మేము కూడా తీసుకుంటాం. ఎవరైనా తీసుకొచ్చిన వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని యూజ్ చేసి తినచ్చు. నెక్స్ట్ ఈవినింగ్ మళ్ళీ ఆకలి అనిపిస్తే బాదం జీడిపప్పు కన్నా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పల్లీలు అండి. సోక్ చేసుకున్న పల్లీలు తింటే చాలా మంచిది. నైట్ డిన్నర్ వచ్చి తేలికపాటి భోజనం. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇది క్యాలరీలు విటమిన్లతో నిండి ఉంటుంది. ఇది ఒక్క కాయ తింటే సరిపోతుందండి, నాకు పొట్ట ఫుల్ అయిపోతుంది. మెయిన్ వెయిట్ గెయిన్ అవ్వడానికి మ్యాంగో చాలా అండి. Next one avocado. Night పడుకునే ముందు బటర్ మిల్క్ తాగిన జీర్ణం బాగు చేస్తుంది, రాత్రి నిద్ర బాగుంటుంది. ఇలా ఉదయం నుంచి రాత్రి వరకు ఈ ఫుడ్ ప్లాన్ ఫాలో అయితే బరువు ఆరోగ్యంగా పెరుగుతుంది. జిమ్.